అలాగే నమస్కారం, Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మన చట్టాల మీద చాలా అవగాహన ఉండాలి. అలాగే విదేశీ చట్టాల గురించి కూడా నేను చాలా వీడియోలు పెట్టాను. విదేశీ చట్టాల గురించి మనకెందుకు అనడానికి లేదు. అంటే అక్కడ చట్టాలు, అక్కడ పరిస్థితులను బట్టి మనం కూడా అడాప్ట్ చేసుకుంటాం. ఎందుకంటే మానవ హక్కుల గురించి, డ్యూటీస్ గురించి, హ్యూమన్ రైట్స్, హ్యూమన్ డ్యూటీసు, మన తాలూకా జ్యుడిషియరీ వ్యవస్థ, ఇవన్నీ కూడా అడాప్ట్ చేసుకున్నాయి. వేరే దేశం నుండి తీసి పెట్టుకున్నాయి, మనం రాసుకోలేదు. దాన్ని చిన్న చిన్న మార్పులు చేసాం కానీ అన్నీ విదేశాల నుండి తెచ్చుకున్నవి ఆథరైజ్డ్గానే. ఇదేదో నేను చెప్తున్నా కదా. ఈరోజు ఒక విషయం ఏంటంటే, ఒకే కుటుంబానికి చెందిన 11 మందికి ఉరిశిక్ష పడింది. ఉరిశిక్షని అమలు చేశారు. ఏం జరిగింది? అంతా ఒకే కుటుంబానికి చెందిన 11 మందిని ఉరి తీయడం ఏంటి? ఏం జరిగింది అంటే, స్కామ్ సెంటర్లో నడుపుతున్నటువంటి ఒక మాఫియా కుటుంబానికి చెందిన 11 మందికి చైనా కోర్టు మరణశిక్షణ విధించింది. అంటే పూర్తిగా చూస్తూ ఒక ట్విస్ట్ ఉంటుంది, ఎందుకు చైనా విధించింది అన్న విషయాన్ని మీకు చెప్తాను. Ming కుటుంబానికి చెందిన డజన్ల కొలది సభ్యులను నేర కార్యక్రమాల సంబంధం ఉన్నట్టుగా దోషులుగా పేర్కొని విచారణ చేశారు కుటుంబ సభ్యులందరూ కూడా. చైనా సరిహద్దులో ఉన్నటువంటి అత్యంత సమీపంలో ఉన్న మయన్మార్ దేశంలోని లౌకింగ్ పట్టణంలో ఉన్న, పెద్దగా ఎవరికి తెలియదు ఇది, ఈ బార్డర్లో ఈ పట్టణం అంటే అలమంచిల్లి అని చిన్న ఊరు అనమాట, దాన్నే గ్రామం అనుకోవచ్చు. ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు. అయితే వీళ్ళని మయన్మార్కు చెందిన వాళ్ళని చైనా వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేసి ఉరి తీశారు అన్న విషయాన్ని మీకు చెప్తాను. ఈ ప్రాంతంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్లబ్బులు, బెట్టింగ్లు, డ్రగ్స్ అమ్మడం, ఈ ప్రాంతం అంతా కూడా వాళ్ళ చేతిలోనే పెట్టుకొని వాళ్ళ నుండి అక్కడికి ఎవరు వచ్చినా ఏ పని చేసినా తప్పు కాదు. డ్రగ్స్ వాడుకోవచ్చు, బెట్టింగ్లు కాసుకోవచ్చు, ప్యాకెట్లు ఆడుకోవచ్చు, వ్యభిచారం చేసుకోవచ్చు, ఏం చేసినా తప్పు కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదే ట్విస్ట్ అన్నాను. మయన్మార్ ప్రాంతంలో జరిగితే చైనాకి ఎందుకు బాధ అని అంటే, మయన్మారు చైనాకి బార్డర్గా ఉండడం వల్ల వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అనాథరైజ్డ్గా లోపలికి వెళ్ళిపోతున్నారు. అక్కడ పాస్పోర్టు, వీసా గీసా ఏమో అవసరం లేదు, ఎవడొస్తాడు లోపలికి రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, పోవచ్చు. ఈ కుటుంబం ఏం చేస్తుందంటే అక్కడ అన్ని రకాలైనటువంటి చండాలమైన పనులు చేసి డబ్బులు సంపాదిస్తుంది. డబ్బులు సంపాదిస్తూ ఈ యువతనంతటిని పాడు చేస్తుంటే చైనా యాక్షన్ తీసుకొని తీసుకెళ్ళి 11 మందిని కూడా ఊరి తీసి పడేసింది. అంటే మిగతా వాళ్ళు కొంతమందిని ప్రూవ్ కాలేదని కోర్టులో వదిలేశారు. మిగతా వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రూవ్ అయింది, ఇలాంటి మాఫియాగా మారి వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, దీనివల్ల పక్క దేశం అంతా కూడా నాశనం అయిపోతుందని, దానివల్ల కఠినమైన శిక్ష ఉండాలని చెప్పి 11 మంది ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళని ఉరి తీసి పారేశారు.
ఇలా చేస్తేనే ప్రపంచవ్యాప్తంగా కూడా మాఫియా కంట్రోల్ అవుతుంది. మన దేశానికి కాదు. మనం ఉమెన్ రైట్స్, తొక్క రైట్స్ అంటూ కానీ వదిలేసామా, ఇలాగే దేశం అంతా కూడా అల్లకల్లోలం చేస్తారు. మొన్న మన భారతదేశంలో కూడా ఎవరో డాక్టర్లు దొరికారు. ఎంత పెద్ద దుర్మార్గమైనటువంటి పనులు చేద్దాం అనుకున్నారు వాళ్ళు. ప్రసాదాల్లో పాయిజన్ కలిపి పంచి చంపుదామని, అలాంటి వాళ్ళకి ఇమీడియట్గా ఉరి తీయాల. దాని మీద చర్చులు గిచ్చులు అనవసరం, షూట్ చేసి పారేయాల. జై హింద్, భారత్ మాతాకి జై.